హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా కాశీ యాత్రలో భాగంగా ఈ వీడియో అయితేను గంగా స్నానాలు అయ్యాక ముందు ఇక్కడ శివలింగం ఉంది గంగా నదిలోను. ఇది హనుమాన్ ఘాట్ దగ్గర ఈ శివలింగాన్ని దర్శించుకుని అమ్మవారిని దర్శించుకుని పక్కన హనుమాన్ ఉన్నారు, ఆయన కూడా ఇక్కడ రాధాకృష్ణులు ఉన్నారు, వారిని దర్శించుకుని తర్వాత హనుమాన్ దర్శించుకున్నాము. ఇక్కడైతే హనుమాన్లందరూ ఇక మనకలా విగ్రహాల రూపంలో కాకుండా ఒక టైపులా గోడకి ఆనుకుని ముఖము ఒక ఫేస్ ఒక పక్కకి ఉన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడ ఇప్పటికే రెండు మూడు హనుమాన్లు కనిపించినవి, అవే మాదిరిగా ఉన్నాయి. కానీ ఇదివరకు కాశీ వెళ్ళినప్పుడు కూడా అలానే కనిపించినవి. హనుమాన్ విగ్రహాలన్నీ ఇక్కడ వేరుగా డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా వెంటనే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆటోలో ఇంకా కాలభైరవ దర్శనానికి వచ్చేసాము. ఇప్పటికే సెవెన్ థర్టీ అయింది. ఇదే ముఖద్వారము గా కాలభైరవ గుడికి వెళ్ళడానికి దగ్గరలోకి వచ్చేసాము. ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ నుండి స్ట్రీట్ షాపింగ్ ఉదయం మార్నింగ్ ఆరు గంటల నుండే రోడ్డు నిండా విపరీతమైన షాపింగ్ పెట్టేస్తున్నాయి. బట్టలే కాదు, షాపులు డ్రెస్సులే కాదు, ఇంకా కలంకారీ వస్తువులు మొత్తం ఒకటి కాదు అన్ని రకాల వస్తువులు పెట్టేశారు. ఇంకా రోడ్డు మీద ఇక్కడ షాపింగ్ బాగా ఎక్కువ అనుకుంటా. ఇక్కడైతే ఎక్కువ బెనారస్ ఐటమ్ ఎక్కువ ఉంటుంది కదా, బట్టలు అందరికీ తెలిసిందే కదా. ఇంకా ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరం లోపలికి నడుచుకుంటూ వెళ్తే కాలభైరవుడి గుడి వస్తుందంట. ఇంకా ఇక్కడ దగ్గరకు వచ్చాము. ఒక్కొక్కళ్ళు లైన్లో ఉంటూ పక్కనున్న షాపింగ్ని చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాము. కాశీ సందులు తెలిసిందే కదా, ఒకరిద్దరు కంటే ఎక్కువ పట్టలేనంత సన్నగా ఉంటాయి రోడ్లు. ఆ రోడ్లోనే లైన్లు, అటు ఇటు షాపింగ్ ఇలా ఉంటాయి. ఆ ఇరుకు సందుల్లోంచి షాపులు చూసుకుంటూ లైన్ కట్టుకుంటూ రెండు మీటర్ల దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి దగ్గరలోకి వచ్చేసాము. ఇక్కడైతే గుడికి సంబంధించిన ఈ తోరాలు, కాశీ తోరాలు, ఎర్ర తోరాలు, ఇంకా పసుపు కుంకాలు, ఇంకా అన్ని దేవుడికి సంబంధించిన ఐటమ్స్ గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఎక్కువగా ఉన్నాయి. ఇదిగో ఇదేనండి గుడి అయితే దగ్గరకు వచ్చేసాము. ఇంకొక్కడైతే ఫ్రెష్ ఎక్కువగానే ఉంది. ఇరుకు సందులు అవడం, జనం ఎక్కువ అవడం వలన ఫ్లోటింగ్ అయితే ఎక్కువగా ఉంది. ఇదేనండి కాలభైరవుడిది. వెళ్ళగానే ముఖద్వారం పైన ఈ ఫోటో ఉంది. ఇక్కడైతే అందరూ దండాలు దండంతో కొడుతూ అందరికీ కాశీ తోరాలు కొట్టేస్తూ కట్టేస్తున్నారు. కాలభైరవుడిని అయితే ఇప్పుడే గుడి అండి, ఇదే పక్కనే ఉంది. ఇప్పుడు దర్శించుకుందాము లోపలికి వెళ్ళాక. ఇది ద్వారము, లోపలికి ఇలా వెళ్ళాలి. చాలా జనం ఉన్నారండి, క్లౌడ్ ఎక్కువగానే ఉంది గుడి అయితే. ఇది స్వామివారిని చూద్దాం. స్వామివారిని అయితే ఫోటో తీయడానికి ఎక్కడ కుదరట్లేదు, చాలా జనంలోని పైనుంచి తీయలేకపోతున్నాము. ఇంకా గుడి బయట ఆవరణ ఈ లోపల ఇదంతా ఇలా తీసాము. ఇక గుడి దర్శనం అయిన వెంటనే బయటకు వచ్చాక శివలింగం ఉంటుంది, శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి.
పక్కన ఇంకా అందరూ ఇలాగా నవగ్రహాలు అన్ని రకాలు ఉంటాయి. ఇదే అండి కాలభైరవుడు లోపల గుడి. సైడ్ నుంచి చూసారా దండలు పేర్చేసి ఇలా సైడ్ నుంచి తీయడానికి వీలైంది. ముక్క భాగం తీయడానికి నాకు కుదరలేదు. ఆ దండలన్నీ పేర్చింది కాలభైరవుడు అండి. ఆ సైడ్కి పక్కకు వచ్చాక తీశాను. ఇక్కడైతే ఒక తాడు దండలు మగండి. ఇదండి ఫేసు కాలభైరవుడిది. ఇటు నుంచి వీలైంది. అలా దండంతో కొట్టి తాడు కడతారు. ఇంక ఈ శివలింగాలన్నీ దర్శనించుకుని బయటకు వచ్చిన వెంటనే ఆశీర్వచనం ఉంటుంది. ఇంకా ఇక్కడ దండపాణి అని ఇలా రెండు మూడు గుడులు చూసాము. ఇంక కాశీ తోరాలు అన్నీ కొనుక్కున్నాము. ఇంక ఇక్కడ మంత్రించిన కాశీ తోరాలు అయితే ఇక్కడే దొరుకుతాయి. బయట షాపుల్లో మామూలుగా దొరుకుతాయి. ఇంక ఇక్కడ ఎటు చూసినా శివలింగాలు, ఇలా సర్పంతో ఉన్న శివలింగాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడైతే మేము పాలు పోసి పూజ చేసుకున్నాము. ఇదే మా పాప, మా ఆడపడుచు వీళ్ళందరూ నందీశ్వరునికి చెప్పుకున్నాము ఇలా మాకు ఇలా వచ్చాము అని. ఇక్కడైతే దర్శనం చేసుకున్నాము, బయటకు వచ్చేసాము. కాలభైరవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత అప్పటికే ఎయిట్ అవుతుంది కదా, నైట్ అంతా జర్నీ ఏమో. ఇక్కడ కాస్త టీ తాగుదాం, టిఫిన్ తిందామని ఆ బయట బండి దగ్గర ఆగాము. ఇక్కడ ఎక్కువ స్ట్రీట్ దగ్గరే వీధుల్లోనే టిఫిన్స్ అమ్ముతున్నారు. ఇడ్లీ ఇచ్చారండి. ఇడ్లీ చూడండి, చట్నీ సాంబారు అన్నీ అందులో పోసేసి ఇచ్చారు. మన సైడ్ లాగా చట్నీ ఓ పక్కన, సాంబారు ఒక గిన్నెలో ఇక్కడ అలా ఇవ్వరంట. ఇంకా తర్వాత అయితే కాఫీ తాగాము. ఇక్కడ స్పెషల్ ఇది మలాయ్ అని ఉంటుందంటే ఇక్కడ స్పెషల్ అని చెప్తున్నారు. అప్పటికైతే ఆ బకెట్ ఖాళీ అయిపోయింది. ఇక్కడ అందరం ఇడ్లీ తిని కాఫీ తాగి మళ్ళీ ఆటో ఎక్కేసి రూమ్కి అయితే వెళ్తున్నాము. మేము చే దిగిందైతే క్షత్రియ ఆశ్రమంలో దిగాము. అక్కడికి బయలుదేరడానికి వెళ్తున్నాము. ఇక్కడైతే వేరొక గుడి ఉంది, ఇక్కడికి తీసుకెళ్లారు. ఇక్కడ కూడా చూసాము. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి.